Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి కొబ్బరి బూరెలను చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొబ్బరి బూరెలు టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. సో లేట్ చేయకుండా ఈ కొబ్బరి బూరెలను చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళను తీసుకోవాలి. అందులోనే వాటర్ వేసి మూడు లేదా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత వాటర్ వేసుకొని రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నానండి, మినప్పప్పు అనేది ఈ విధంగా చక్కగా నానుతుంది. ఈ విధంగా నానిన పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ లేకుండా మినప్పప్పును మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంని శుభ్రంగా కడిగి యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ అనేది ఎక్కువగా వేసినట్టయితే మనకి తోపు కన్సిస్టెన్సీ అనేది పలచబడిపోతూ ఉంటుంది. సో మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు వంట సోడాను యాడ్ చేసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బూరెలకు తోపు కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మినప్పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు కప్పుల వరకు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కొబ్బరి అనేది మంచి సువాసన వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేగించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేగించొద్దండి. అలా వేగించడం వల్ల మనకి బూరెలు అనేవి టేస్ట్ అంతగా బాగుండదు. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఐదు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఐదు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఐదు నిమిషాల పాటు వేగించుకోవాలి. బొంబాయి రవ్వ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలకి రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే నూకని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పంచదారకి బదులుగా మీరు బెల్లంనైనా వాడుకోవచ్చండి. ఒక గ్లాస్ వరకు బెల్లంని యాడ్ చేసుకొని పంచదార మొత్తం బాగా కరిగేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగి రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, కొద్దిగా ఉప్పు, మనం ముందుగా వేగించి పెట్టుకున్న కొబ్బరి తురుమును యాడ్ చేసుకొని అందులోనే నేతిలో వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వలోని కొబ్బరి తురుము మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి నేతిని అప్లై చేసుకొని మీకు కావలసిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చుట్టి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్ణం మొత్తాన్ని ఈ విధంగా ఉండలు చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న తోపును ఒకసారి అడుగు నుండి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ తోపు కన్సిస్టెన్సీ అనేది మీకు చిక్కగా ఉన్నట్టయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ పూర్ణాలను సింపుల్గా వేయడం కోసం ఒక పూర్ణంను తీసుకొని ఏదైనా ఒక స్పూన్ని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణంను కోట్ చేసి వేడివేడి నూనెలో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. అదేవిధంగా చేతితో వేసుకునేటప్పుడు ఒక పూర్ణంను తీసుకొని ఈ విధంగా పూర్ణంను కోట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చేతితో వీలైతే చేతితో, లేదు అంటే స్పూన్తో మీకు ఎలా వీలైతే అలాగా ఆయిల్లోకి పూర్ణాలను యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బూరెలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి.
బూరెలు అనేవి ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి కొబ్బరి బూరెలను చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి, చాలా రుచిగా ఉంటాయండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.